ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు వాక్య ధ్యానముగా మనం ఎంచుకున్న వాక్య భాగము రాజుల రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయము నలభై రెండు నుండి నలభై నాలుగు వచనాలు ఇంతకుముందు సహోదరి చదివి వినిపించారు. మరలా నేను చదువుతున్నాను, ఒకసారి విందాం. మరియు ఒకడు బయల్ షాలీషా నుండి మొదటి పంట బాపతు యవలు పిండితో చేయబడిన ఇరువది రొట్టెలను, క్రొత్త గోధుమను, వెన్నులను, కొన్ని పండ్లను తీసుకొని వచ్చి దైవజనుడైన అతనికి కానుకగా ఇయ్యగా, అతడు జనులు భోజనము చేయుటకు దానిని వడ్డించెడనెను. అయితే అతని పనివాడు నూరు మందికి వడ్డించుటకు ఇవి ఎంతయని చెప్పగా, అతడు వారు తినగా మిగులునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు గనుక జనులు భోజనము చేయునట్లు వడ్డించుమని మరలా ఆజ్ఞ ఇచ్చెను. పనివాడు వారికి వడ్డింపగా యెహోవా సెలవిచ్చినట్లు అది వారు తినిన తర్వాత మిగిలిపోయెను. ఈ వాక్య భాగంలో మూడు వచనాలు ఉన్నాయి. అర్థం కాని వాక్య భాగాల్లో ఇదొకటి. ఇది ఎక్కడ జరిగింది అంటే గిల్గాలులో జరిగింది. గిల్గాలు అనే ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో వేదాంత కళాశాల ఒకటి ఉంది. ఆ కళాశాలకు లేదా ఆ కాలేజీకి ప్రిన్సిపల్గా ఎవరున్నారంటే ఎలీషా ఉన్నాడు. ఎలీషా ప్రవక్త. ఆ ప్రవక్త అక్కడ ఒక పెద్ద కళాశాలను ఏర్పరిచాడు. ఆ కళాశాలలో ఆయన నూరు మందికి అనగా వంద మంది విద్యార్థులకు, శిష్యులకు చదువు చెప్తున్నాడు. దేవుని జ్ఞానమును నేర్పుతున్నాడు, సామాజిక కట్టుబాట్లను నేర్పుతున్నాడు, దేవుని యొక్క ప్రేమను బోధిస్తూ ఉన్నాడు. ప్రవక్తలు ఏ పని అయితే చేయాలో ఆ పనికి సంబంధించి తరిపీదునిస్తూ ఉన్నారు. మరి ఇలా తరిపీదునిస్తూ ఉంటున్నప్పుడు ముప్పై ఎనిమిదో వచనం చూడండి. అందులోనే ఎలీషా గిల్గాలునకు తిరిగి రాగా ఆ దేశమందు క్షామము కలిగి ఉండెను అని ఉంటుంది. క్షామము, క్షామం అంటే కరువు. వీరు ఆ ప్రాంతంలో ఉన్నప్పుడట కరువు వచ్చింది. కరువు అంటే మనందరికీ తెలిసినదే.
కరువులో వర్షాలు పడవు, నదులలో కానీ బావులలో కానీ చెరువులలో కానీ మడుగులలో కానీ నీరుండదు. ఎక్కడ చూసినా పచ్చిక ఎండుకుపోయి ఉంటుంది, చెట్లు ఎండిపోయి ఉంటాయి, పంటలు పండని స్థితిలో ఏ ప్రాణికి కూడా ఆహారం కానీ నీరు కానీ అందక అవి ఎంతో అలమటించే కాలము ఆ కరువు కాలము. అటువంటి పరిస్థితిలో ఆ గిల్గాలులో ఆ వేదాంత పాఠశాలలో వారు ఉన్నారు. వారికి కూడా కరువు చుట్టుముట్టింది. మరి కరువు వచ్చినప్పుడు తెలిసిన వారు ఎవరైనా ఉంటే వారు మనకు సహాయం చేస్తారేమో అని, వారు మనకు ఉపకారం చేస్తారేమో అని వారి గురించి ఎదురు చూస్తూ ఉంటుంటాం. ఒక మనిషి దేవుడి వైపుకి రావాలంటే వాడి దగ్గరున్న డబ్బన్నా అయిపోవాలి, లేదా వాడికి ఏదో జబ్బన్నా చేయాలి. ఈ ఇలా వచ్చినప్పుడు డబ్బు అయిపోయినప్పుడు కానీ జబ్బు చేసినప్పుడు కానీ ఆ మనుషులకి ఎవరు కనపడతారంటే దేవుడు కనపడతాడు. దేవా, ఎందుకు నాకు కొరత వచ్చింది, ఎందుకు నాకు కరువు వచ్చింది, ఎందుకు నాకు బాధ వచ్చింది, శ్రమ వస్తుంది, ఎందుకయ్యా నాకు జబ్బు వచ్చింది, ఎందుకు నాకు ఈ రోగం నన్ను పట్టి పీడిస్తుంది? అలాంటి సమయంలో దేవుడు కనపడుతూ ఉంటుంటాడు. అలాంటి పరిస్థితిని బట్టి మరి ఒక వాక్యము ఏమని చెబుతుంది? ఫిలిప్పీయులకి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో, కాగా దేవుడు తన ఐశ్వర్యము చెప్పున క్రీస్తు యేసునందున్న మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవుని వాగ్దానాలను జ్ఞాపకం చేసుకోవాలి. లెక్కలేనన్ని వాగ్దానాలు, శ్రమలో ఉన్నప్పుడు కలిగే వాగ్దానాలు, బాధలో చిక్కుకున్నప్పుడు కలిగే వాగ్దానాలు, కరువు కాటకాల్లో ఉన్నప్పుడు కలిగే వాగ్దానాలు, జబ్బులు రోగాలతో పీడింపబడుతున్నప్పుడున్న వాగ్దానాలు మనం జ్ఞాపకం చేసుకుని అవి ఎత్తి పట్టుకుని ప్రభువు వైపు చూస్తే ప్రభువు తప్పకుండా సహాయము చేసేవాడుగా ఉంటాడు. మరి ప్రభువు మన అవసరాలను తీరుస్తాడు. మన అవసరాలను ఆయన ఎలా తీరుస్తాడు? మనం అనుకుంటాము, నేను ప్రార్థన చేశాను, ప్రార్థన చేసిన వెంటనే దేవుడు వెంటనే జోక్యం చేసేసుకోవాలి, నాకు ఏదో రూపంలో మేలు చేసేయాలి అనుకుంటాం. మన ఆలోచనలు అవి. కానీ దేవుడు మనం అనుకున్నట్టు మన అవసరాలను తీర్చడు. కానీ ఆయన ఏమైతే అనుకున్నాడో ఆ అనుకున్న ప్రకారమే మన అవసరాలని దేవుడు తీరుస్తూ ఉంటాడు. ఆ తీరుస్తున్న విధానము మనకి ఆశ్చర్యంగా కనపడుతూ ఉంటుంది. ఇక్కడ ఎలీషా ఏమనుకుని అంటాడంటే, బహుశా నేను ప్రవక్తని కదా, ప్రార్థించాను, నా ప్రార్థన దేవుడి ఉంటాడు, రాజును కానీ పెద్ద ఆస్తికర్తను కానీ పంపించిన అవసరాలను తీరుస్తాడు అని చెప్పి బహుశా తన మనసులో అనుకుని ఉండొచ్చు. ఆశ్చర్యంగా దేవుడు అలాగ పంపించలేదు. ఎలా పంపించాడు? మరియు ఒకడు బయర్షాలీషా నుండి అని ఉంది. ఎవరో వస్తారనుకుంటే మరి ఎవరో వచ్చారు. బయర్షాలీషా నుండి ఒకడు వచ్చాడు. ఆ వచ్చిన వాడు ఎవరు అనేది మనకు అక్కడ పేరు రాయబడలేదు, కానీ ఒకడు అని రాయబడి ఉంది. ఎక్కడ నుండి వచ్చాడు? బయర్షాలీషా నుండి. ఈ బయర్షాలీషా అనే మాటలో రెండు పదాలు ఇమిడి ఉంటాయి. అవి హిబ్రూ భాషా పదాలు. బైల్ లార్డ్, షాలీషా. షాలీషా అంటే త్రీ ఇన్ వన్, అంటే ముగ్గురు, అంటే ముగ్గురు ఏకమై ఉన్న, ఇంకా మన భాషలో చెప్పుకోవాలంటే త్రిత్వమైన అని అర్థం. ఇక్కడ మనము బయల్ సాలీషా అనే మాటకు అర్థము త్రిత్వమయ్యున్న అని మనం అర్థం చేసుకోవచ్చు. ప్రియమైన వారులారా, మన దేవుడు త్రిత్వమయ్యున్న దేవుడు. ఇప్పుడు ఎలీషాను ఆ శిష్యులను ప్రేమించిన దేవుడు ఏం చేశాడంటే ఒకరిని ప్రేరేపించాడు. గిల్గాలులో నాకు ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్తకు ఆ శిష్యులకు నువ్వు కావలసిన ఆహారాన్ని పట్టుకుని వెళ్ళు అని చెప్పి ప్రేరేపించబడిన ఆ ఒకడు వచ్చి ఇప్పుడు ఎలీషాకి ఏమిచ్చాడంటే ఒక కానుకను ఇచ్చాడు. ఏమిచ్చాడు అని అక్కడ రాయబడి ఉంది. ఆ కొత్త పంటలో యవల పిండి రొట్టెలు, ఇరవై యవల పిండి రొట్టెలు ఇచ్చాడటండి. అంటే టూకీగా మనం చెప్పుకుంటే ఇరవై రొట్టెలను తీసుకొని వచ్చాడు. గోధుమ వెన్నెలు కొన్ని తీసుకొని వచ్చాడు, కొన్ని పండ్లను తీసుకొని వచ్చాడు. అంటే ఇక్కడ మూడు వస్తువులను తీసుకుని వచ్చాడు. ఒకటేమిటి? రొట్టెలు. రెండవదేమిటి? గోధుమ వెన్నెలు. మూడవదేమిటి? కొన్ని పండ్లు. ఎందుకు ఇవి తీసుకుని వచ్చాడు అంటే ఆ ప్రవక్తకి కానుకగా ఇచ్చాడు. ఇందులో మనకి ఒక ఆధ్యాత్మిక దృశ్యము కనపడుతూ ఉంది. ఏమిటి అంటే దేవుడు ఎలీషాను ఆ శిష్యులను ప్రేమించాడు.
మనల్ని ప్రేమించిన దేవుడు మనకేమిచ్చాడు అని చూస్తే యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారో వచనములో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపగా నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అని ఉంటుంది. ఆయనను అనుగ్రహించెను అనే మాట యేసు ప్రభువును మనకి అనుగ్రహించెను. అనుగ్రహించునను ఆ మాట కింగ్ జేమ్స్ వెర్షన్లో గేవ్ అని ఉంటుంది, ఇచ్చివేశను. అంటే ఇతను కానుకగా ఇచ్చివేశాడు. ఒకడు వచ్చి ఎలీషాకు కానుకగా ఇచ్చివేశాడు. మరి మన తండ్రి అయిన దేవుడు పాపులైన మన కొరకు తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తును కానుకగా ఇచ్చివేశాడు. ఈ సబ్జెక్టుకి యేసుక్రీస్తుకి ఏమిటి సంబంధం? యేసుక్రీస్తు అనేక సార్లు శిష్యులకు, అక్కడున్న యూదులకు, యూదామత ప్రముష్టులకు చెబుతూ ఉంటుంటాడు. ఏమని చెబుతూ ఉంటాడంటే, జీవాహారము నేనే, the bread of Christ. మనకు బహుమానంగా ఇచ్చింది ఏంటండి? The bread of Christ. ఇప్పుడు ఎలీషా బహుమానంగా అందుకుంది ఏమిటండి? The bread of Christ. యేసుక్రీస్తుకు సాదృశ్యముగా ఉన్న ఆ రొట్టెను ఎలీషా ఎలీషా శిష్యులు ఎలాగైతే పొందుకున్నారో, ఈనాడు మనము కూడా జీవాహారమైన క్రీస్తును మనము దేవుని ద్వారా పొందుకున్నాము. ఆయన కోసం, ఆయన వలన మనము జీవించగలుగుతున్నాము, నిత్య జీవములో ఉండగలుగుతూ ఉన్నాము. క్రీస్తు యొక్క శరీరమునకు సాదృశ్యముగా ఉంది ఆ రొట్టె. ఈ రొట్టెని చేయాలంటే ఎవలని ముందు వెన్నెల నుండి తుంచుతారు. గోధుమలు రొట్టె చేయాలంటే గోధుమల్ని ఆ వెన్నెల నుండి తుంచుతారు. తుంచిన వాటిని ఏం చేస్తారంటే రోకటిలో పోసి దంచుతారు, లేకపోతే పెద్ద తిరగల్లో పోసి దాన్ని పిండి కింద చేస్తారు. దంచినా విసిరినా ఆ గింజలు నలిగి చివరికి ఏమవుతాయంటే ఒక పిండిగా మారతాయి. యవల పిండిగాను గోధుమ పిండిగాను అవి మారుతాయి. మరి యేసు ప్రభువు పరలోకము నుండి ఇచ్చిన జీవాహారముగా మనకు మారడానికి ఆయన ఏమయ్యాడంటే దంచబడ్డాడు, పిండిగా నులిచేయబడ్డాడు, చేల్చబడ్డాడు, ఆ మెత్తనగా చేయబడ్డాడు. మన కోసము తన ప్రాణమునే ఇచ్చివేయడానికి ఆ సిలువలో బలియాగమైపోయాడు. ఆయన్ని కొరడాలతో కొట్టారు, భయంకరముగా హింసించారు, చుబుకులతో పొడిచారు, పిడిగుద్దులు గుద్దారు, ముఖం మీద ఉమ్ము వేశారు, అవమానపరిచారు. ఆయన్ను కొట్టినప్పుడు ఆయన ఈపు చాళ్ళు వలె మారిపోయింది. యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము ఆరో వచనములో, కొట్టి వారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పిరికి వేయువానికి నా చెంపలు అప్పగించి తిని. ఆయన ముఖము మీద ఉమ్ము వేసి చేదరించుకున్న మన కొరకు మౌనముగా భరించాడు. ఎంత దయామయుడండి మన దేవుడు, ఎంత ప్రేమమూర్తో కదా. పాపినైన నీ కొరకు నా కొరకు ఆయన ప్రాణమును అవలీలగా అర్పించటానికి ఇష్టపడ్డాడంటే ఆయన ప్రేమ ఆజామరమం, అద్భుతము. ఆయన శిలువ శ్రమలో దంచబడ్డాడు, చీల్చబడ్డాడు, ఆయన ఈపి పెరికి వేయబడింది. ఆయన శరీరం అంతా ఏమైపోయిందంటే పిండి వలె లేదా చీల్చబడిన ఆ గింజ వలె మారిపోయింది. మారిపోయిన తర్వాత ఇప్పుడు ఒక రొట్టెను మనము పిండి చేసిన తర్వాత ఏ రీతిగా అయితే రొట్టెలాగా చేసి దానిని పెనమ మీద కాలుస్తామో ఆ రీతిగా ఆకాశానికి భూమికి మధ్య వేలాడుతూ ఆ ఒంటి మీద తిన్న దెబ్బలతో ఆ తీక్షణమైన సూర్యకిరణాలు ఆయన శరీరం మీద పడుతుంటుంటే ఆయన శరీరము విలవిల్లాడిపోయింది. కాల్చబడిన శరీరమలా విలవిల్లాడిపోయింది. ఎంత శ్రమో కదా. శ్రమల కొలుములో ఆయన నీ కోసం నా కోసం కాల్చబడుతూ ఉన్నాడు. రొట్టె వలె పిండిగా చేయబడ్డాడు, రొట్టె వలె ఆ శ్రమలలో కాల్చబడుతూ ఉన్నాడు. ఆ కాల్చబడిన రొట్టె ఈనాడు మనకి జీవాహారముగా మారిపోయింది. ఆనాడు కరువు వచ్చినప్పుడు ఎలీషాకును ఎలీషా శిష్యులకును ఆ ఒకడు అంటే బయల్ సాలీషా నుండి త్రిత్వం అనే ఆ చోటు నుండి ఒకడు వచ్చి వారికి ఏమిచ్చాడంటే రొట్టెను ఆహారముగా ఇచ్చి మీరు జీవము పొందండి అని ఇచ్చాడు. మరి మనమైతే పాపులమై నరకమునకు పోతూ ఉన్న వారిగా ఉన్నప్పుడు ప్రభువు మనల్ని ప్రేమించి నిర్జీవముగా, నిశ్శక్తువుగా, నిరాశతో కుమిలిపోతూ ఉన్న మనకు ఆకాశము నుండి వచ్చి ఆయనే మనకు జీవాహారముగా మారిపోయాడు. ఆ ఎవలు రొట్టెలు దేనికి సాదృశ్యంగా ఉన్నాయంటే ప్రభువు యొక్క శరీరమునకు సాదృశ్యముగా ఉన్నాయి. యేసు ప్రభువు శరీరమునకు అవి సాదృశ్యం.
ఇక మూడవ వస్తువు కోసం కూడా మనము ధ్యానించుకోవాలి. ఆ వచ్చిన ఒకడు కొన్ని పండ్లను వారికి ఇచ్చాడు. సాధారణంగా మధ్యప్రాచ్యములో, పాలస్తీనా దేశములో విరివిగా పండే పండ్లు ద్రాక్ష పండ్లు, అంజూరపు పండ్లు, ఖర్జూరపు పండ్లు. ఇందులో ద్రాక్ష పండ్లు మనం తీసుకుంటే ఆ ద్రాక్ష పండ్లతో వారు ఏం చేస్తారంటే ద్రాక్ష రసమును తయారు చేస్తారు. ద్రాక్ష పండ్లను ఒక పెద్ద గానుగులో వేసి ఆ ద్రాక్ష పండ్లను తొక్కే కొలది తొక్కే కొలది ఆ ద్రాక్షారసంగా కిందికి వస్తుంది. ఇప్పుడు యేసు ప్రభువు అంటాడు కదా యోహాను సువార్త పదిహేనవ అధ్యాయములో, ద్రాక్షావల్లిని నేను అంటాడు. ద్రాక్షావల్లికి ద్రాక్ష పళ్ళు పుడతాయి, ఆ ద్రాక్షలు ద్రాక్షారసముగా మార మార్చబడతాయి. నేను నిజమైన ద్రాక్షవల్లిని అంట. ఆ ద్రాక్షావల్లి ఏంటి, దేనికి సాదృశ్యముగా ఉన్నది అంటే ఆయన మన కొరకు కాచిన రక్తమునకు సాదృశ్యముగా ఉంది. ద్రా ఆయన శరీరము చీల్చబడి మనందరి కొరకు ఆ రక్తధార ప్రవాహములు ఆ శిలువ మీద నుండి మనందరి కొరకు స్రవించాయి ప్రియమైన వారలారా. కాబట్టి దైవజనుడికిచ్చిన ఆ రొట్టె ఆయన శరీరమునకు గుర్తుగా ఉంటే ఈ ద్రాక్షావల్లి ఆయన కాచిన రక్తమునకు సాదృశ్యముగా ఉంది. ఆ ఒకడు వచ్చి దైవజనుడికి కానుకగా ఇచ్చాడు. దైవజనుడు ఏం చేశాడు? ఒక శిష్యుణ్ణి పిలిచి ఆ శిష్యులకు వడ్డించు అని చెప్పాడు. ఎలీషా వడ్డించమని చెప్పినప్పుడు ఆ శిష్యుడు వాటిని తీసుకొని చూశాడు. యేసు ప్రభు వారు మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము పదిహేను నుండి ఇరవై ఒక వచనాల్లో ఎప్పటికే ప్రొద్దుపోయెను, జనులు గ్రామములోకి వెళ్ళి భోజన పదార్థాలు కొనుటకే వారిని పంపివేయమని చెప్పిరి. ఇప్పుడు యేసు ప్రభు ఏమంటున్నారంటే, వారు వెళ్ళనక్కర్లొద్దు, మీరే వారికి భోజనము పెట్టుడి అని చెప్పాను. శిష్యులకు ఆశ్చర్యం వేసుకొచ్చింది. ప్రభువా, వారిని అందరికీ భోజనం పెట్టాలంటే మా సఖ్యమా అని చెప్పి ఆ శిష్యులు ప్రభువు దగ్గర సందేహాన్ని వెళ్ళపుచ్చుతూ ఉంటుంటారు. ఇప్పుడు ఇక్కడ ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నాయి. అవి తీసుకొచ్చి ప్రభువుకి ఇచ్చారు. ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పైకెత్తి ప్రార్థించి వారికి విరిచి వారికి ఇవ్వగా అవి ఏమవుతున్నాయండి? రెట్టింపు అయిపోతున్నాయి, రెట్టింపు అయిపోతున్నాయి, రెట్టింపు అయిపోతున్నాయి. అక్కడున్న ప్రతి ఒక్కరూ తృప్తిగా భోంచేసేశారు. భోజనం చేయగా ఇంకా మిగిలినవి పన్నెండు గంపళ్ళు ఎత్తారు.
ప్రభువు మన కొరకు సమృద్ధి అయిన ఆహారముగా మారిపోయాడు. సమృద్ధి అయిన ఆహారముగా ఆయన మన కొరకు పంపబడ్డాడు. ప్రియమైన విశ్వాసి, ఈ ఎలీషా కూడా ఆ శిష్యులకు వాటిని నువ్వు వడ్డించు, ఆ రొట్టెలను వడ్డించంటే ఆ శిష్యుడు అంటున్నాడు కదా. అయితే అతని పనివాడు నూరు మందికి వడ్డించుటకు ఇవి ఎంతని చెప్పగా, అప్పుడు ఎలీషా అంటున్నాడు, నువ్వు వడ్డించు, అవి తినగా మిగులును అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నేను వారు ఆ వడ్డించారు. మన ప్రభువు శక్తివంతుడు. నువ్వేమనుకుంటున్నావో, కొరత ఉందనుకుంటున్నావేమో, కొద ఉందేమనుకుంటున్నావేమో, నాకు రేపు ఎలాగని బాధపడుతున్నావేమో. ఏలియా బాధపడ్డాడు, బాధపడుతూ ఉన్నాడు. ఏలియాతో అంటున్నాడు కదా, నీకు కాకులు వచ్చి ఆహారాన్ని వడ్డిస్తాయి. కాకులు రాజప్రాసాదంలోకి వెళ్ళాయి, అక్కడ చక్కన మాంసపు ముక్కలు పట్టుకుని వచ్చాయి, ఏపేసిన మాంసం ముక్కలు, అప్పములు తీసుకుని వచ్చాయి. ఒక రోజా రెండు రోజుల ఆ కరువు. మరలా దేవుడు అక్కడి నుండి వెళ్ళమనే వరకు కాకులు సప్లై చేస్తూనే ఉన్నాయి, తృప్తిగా భోంచేస్తూనే ఉన్నాడు ఏలియా. అక్కడ నుండి సారెపతు విధవరాల దగ్గరికి వెళ్ళమన్నాడు. ఆ విధవరాలు మొదటగా ఒక చిన్న అప్పమును ఆ నూనెతో కొద్ది పిండితో చేసి ఇచ్చినప్పుడు ఇక ఆ కరువు పోయే వరకు ఆ విధవరాలికి లోటు లేదు, ఏలియా ఆహారానికి లోటు లేదు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే, మన సమస్త అవసరతలు క్రీస్తులో తీరుస్తాను అని చెబుతూ ఉన్నాడు. యేసు ప్రభు వారు ఆ ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు పట్టుకొని ఆకాశం వైపు కన్నులెత్తి వాటిని ఆశీర్వదించి ఆ శిష్యులకి ఇచ్చిన వెంటనే అవి ఆ ఐదు వేలు అంటే ఇందాక చెప్పుకున్నట్టు ఇరవై వేల మందికి సరిపోయాయి. ఇంకా అవి మిగిలిపోయాయి. ఇక్కడ ఎలీషా ఆ తినగా మిగిలినని చెప్పగా ఆ కేవలము ఇరవై రొట్టెలు, కొన్ని జొన్న కంకులు, కొన్ని పండ్లు వంద మందికి సరిపోయి అంటే దేవుడు ఎంత గొప్పవాడో చూడండి. ఆయన చాలిన దేవుడు, మనకు సమృద్ధి కలిగించే దేవుడు, మనకు సమృద్ధి గల త్యాగం చేసిన యేసయ్య మన కోసము ఆయన రొట్టెగా మారిపోయాడు. యేసు పాపుల కొరకు ఆయన జీవాహారముగా మారటం కొరకు వచ్చేశాడు. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో ప్రభువు శిష్యులు ఆ పస్కాను భుజించటానికి అల్ల యొద్దకు చేరి ఉంటారు. అక్కడ కూర్చున్నప్పుడు యేసు ప్రభువు అక్కడ ఆయన యొక్క రొట్టె పట్టుకొని, ఇదిగో ఇది, దానిని విరిచి ఇది నా శరీరము, దీనిని భుజించుడి అని వారికి ఇస్తాడు. జీవమునిచ్చే ఆహారం అయిపోయింది. ఆ తర్వాత ఆయన అంటున్నాడు కదా, ఒక గిన్నెను పట్టుకొని అందులో ద్రాక్షారసం ఉంది, ఆ ద్రాక్షారసపు గిన్నెను పట్టుకొని, ఇదిగో ఇది నా రక్తము, మీ కొరకు చిందించబడిన నా రక్తము అని చెప్పి దీనిని మీరు పంచుకోండి అంటున్నాడు.
అంటే ఆయన శరీరము, ఆయన రక్తము మనకేమైందట? విమోచనకు అది ఆధారభూతమైపోయింది. నిత్య జీవానికి అది ఆధారభూతమైపోయింది. కాబట్టి యేసు మనకి సమృద్ధికరమైన ఆహారముగా మన ఆకలిని తీరుస్తుంది. ఆయన మనం దప్పికొన్నప్పుడు మన దాహమును తీరుస్తుంది. ఆయన రక్తము మన దాహమును తీరుస్తుంది, మనల్ని నిత్య జీవానికి వారసులుగా చేస్తుంది. అందుకే యోహాను సువార్తలు అంటున్నాడు కదా, ఆరవ అధ్యాయము యాభై ఐదు యాభై ఆరు వచనాల్లో, నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందు నేనను వాని యందు నేనను నిలిచియుందుము. అంటే సదాకాలము మేము ఒకరమై ఉంటాము. ప్రియమైన విశ్వాసులారా, ఇక్కడ ఎలీషా తను తీసుకున్నది ఏమిటంటే క్రీస్తును తీసుకున్నాడు. ప్రభువు మనకిచ్చినది, దేవుడు మనకిచ్చింది ఏమిటంటే తన అద్వితీయ కుమారుని ఇచ్చాడు. ఎలీషా తను తీసుకున్నది ఏమిటంటే యవల రొట్టెలు, గోధుమ రొట్టెలు తీసుకున్నాడు. యేసును మనకు దేవుడు ఎలాగ అనుగ్రహించాడంటే నిత్య జీవమునిచ్చే ఆహారముగా ఇచ్చేశాడు. పరమ నుండి పంపబడిన ఆహారం, పరము నుండి పంపబడిన ఆ ద్రాక్షారసము ఎవరో కాదు, మన ప్రభువైన యేసే. యేసునందు నువ్వు విశ్వాసముంచితే ఈ భూమి మీద నువ్వు నిత్య జీవమును పొందుకుని పరలోకములో కూడా ఆ నిత్య జీవమును అనుభవిస్తావు. అటువంటి నిత్య జీవం ఇవ్వడానికి ప్రభు మన కొరకు పరమును విడిచిపెట్టి వచ్చాడు. తత్వమై ఉన్న దేవుడు ఒకడిని పంపించి ఎలీషాకు అక్కడ నూరుగురు శిష్యులకు ఆ రొట్టెగా మారాడు. మన దేవుడైన తండ్రి పాపులుగా ఉన్న మనల్ని లోకములో నుండి పిలిచి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనకి జీవాహారముగా ఆయన ఆయన్ని జీవాహారముగా మార్చి మనకి నిత్య జీవాన్ని ఇచ్చాడు. అటువంటి నిత్య జీవము మనం ఇప్పుడు పొందుతున్నాము.